Anakapalle జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ దేవస్థానం నందు ఆలయ వ్యవస్థాపకులు గొర్లి రాము, ఏపూరి రమేష్ ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరిగాయి. అందులో భాగంగా పదకొండవ రోజు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి అలంకరణలో అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం నుంచి సామూహిక పూజలు, సహస్రనామ కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు అత్యంత ఘనంగా జరిగాయి. అమ్మవారిని దర్శించుకునేందుకు ఎన్టీఆర్ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ డైరెక్టర్ ఆళ్ల రామచంద్రరావు ఇచ్చేశారు. ఆయనకు ఆలయ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేసి సాల్వా కప్పి సత్కరించి జ్ఞాపికను అందజేశారు. అదేవిధంగా శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారికి పాలూరి దుర్గా శ్రీనివాస్ బిందు దంపతులు వెండి కిరీటం చేయించి అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారికి సమర్పించారు. అదేవిధంగా ఆలయ ప్రాంగణంలో దీపారాధన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ దీపారాధన కార్యక్రమంలో లింగం శివగోవిందం చిత్రీకరించిన వినాయకుడు, అమ్మవారి అవతారాల చిత్రాలపై దీపారాధనలు చేశారు. అనంతరం ఈ నవరాత్రి ఉత్సవాలకు సహకరించిన దాతలను ఆలయ కమిటీ సభ్యులు సాలువ కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు, భక్తులు మాట్లాడుతూ లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరిగాయని, ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉత్సవాలను ఘనంగా నిర్వహించారని తెలిపారు. అదేవిధంగా ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఆలయ కమిటీ సభ్యులకు, ఉత్సవ కమిటీ సభ్యులకు అభినందనలు తెలియజేశారు. అలాగే ఈ ఉత్సవాలకు సహకరించిన విరాళ దాతలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. దుర్గాదేవి అమ్మవారి కృపా కటాక్షాలు ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ ప్రెసిడెంట్ రాయవరపు జోగిరాజు, పరమేష్, నందా బంగార్రాజు, పొలమరిశెట్టి విజయ్ కుమార్, దాసరి లోకేష్, దాసరి హేమంత్, చింతల హేమంత్, గొర్లి వంశీ, నందా వినయ్, ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, లక్ష్మీదేవిపేట గ్రామ పెద్దలు, యువకులు, అధిక సంఖ్యలో భవానీ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
భవతి యోగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యో బ్రహ్మాయతనం వేద.
అనుగ్రహ ప్రసాదసిద్ధిరస్తు. యజమానస్య వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు. గోమే శ్రియమావహ గోమషాం పశుభిः సహ స్వాహ. ఆమాయంతు బ్రహ్మచారిణ స్వాహ. ఇమాయంతు బ్రహ్మచారిణ స్వాహ. శమాయంతు బ్రహ్మచారిణ స్వాహ. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ దేవేంద్రియే ప్రతిష్టతి ఓం శ్రియమావహ ఓమషాం పశుభిः సహస్రాః.
ఓం దుర్గాయ నమః. దసరా నవరాత్రులకి అందరూ ప్రజలందరూ సహకరించిన భక్తులందరికీ మా కమిటీ తరపున, మా ఆలయ కమిటీ తరపున, నేను ముఖ్యంగా చెప్పాలంటే మా డోనర్లు అంటే మాకు ఎంతో ఆనందం. ఎందుకంటే మేము ఎప్పుడు గత ఎన్ని సంవత్సరాల నుంచి అడిగినా సరే మాకు ఎప్పుడు కూడా కాదనగా వెంటుంటూ మాతో సహకరించిన మా డోనర్లందరూ కూడా, నేను మా లక్ష్మీదేవి గ్రామ ప్రజలకు, భక్తులకి అందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
Anakapalle మండలం స్థానిక లక్ష్మీదేవిపేటలో వెలిసిన శ్రీ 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 కనకదుర్గమ్మ ఆలయం వద్ద శరన్నవరాత్రులు కడు రమ్యంగా జరపబడ్డాయి. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు, భవానీలు, భక్తులు అందరూ కూడా మండల స్థాయిలో వచ్చి, వివిధ రాజకీయ పార్టీ నాయకులు కూడా వచ్చి అమ్మవారికి కృపా కటాక్ష వీక్షణలకు అందరూ పాత్రలు అయ్యారు. అలాగే మేము ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పూర్తి చేయడానికి సహాయ సహకారాలను అందించిన వారికి, అలాగే మా కమిటీకి ఎప్పుడూ కూడా వెన్నుదన్నుగా నిలిచిన యువతకి కూడా మేము మా ఆలయ కమిటీ తరఫున, ఉత్సవ కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే అమ్మవారిని వివిధ రూపాల్లో చూపెట్టడానికి మా ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ గారు అహర్నిశలు కృషి చేసి ఈ పదకొండు రాత్రులు కూడా నిద్ర లేకుండా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడానికి ఆయన సాయశక్తుల పూర్తిగా మా ఆలయానికి సహాయ సహకారాలు అందించినందుకు ఆయనకి ఆలయ కమిటీ తరఫున, ఉత్సవ కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఆలయ అధ్యక్షులు గొర్లి రాము గారు యువతని నడిపించడానికి, ఆలయాన్ని ఒక దారిలో పెట్టడానికి ఆ, ఆయనకు వివిధ పనులున్నా సరే మానుకొని అందరినీ కూడా ఒక తాటి మీద తెచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడానికి, దసరా నవ నవరాత్రులు సంపూర్ణంగా పూర్తి అవడానికి ముఖ్య కారకులు. అలాగే ఉత్సవ కమిటీ అధ్యక్షులు జోగిరాజు గారు, అలాగే లండా బంగారరాజు గారు, పైల ఈశ్వరరావు గారు, వారు కూడా వీళ్ళందరూ ఒక కమిటీని వేసుకొని, వాళ్ళ ముగ్గురు కూడా వాళ్ళ కిందన కమిటీని వేసుకొని వంశీని, అలాగే లోకేష్ని, వీళ్ళందరినీ కూడా ముందుకు నడిపించడానికి శ్రమపడ్డారు. వారికి కూడా ఆలయ కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మన లక్ష్మీదేవిపేటలో వేచి ఉన్న దుర్గా అమ్మవారు ప్రతి సంవత్సరం కూడా చాలా అత్యధిక నవరాత్రులు చాలా నీట్గా చేస్తారు. అంతా బాగానే జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా ఘనంగా చేశారు.
శ్రీమాత్రే నమః. అనక Anakapalle జిల్లా లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ వారి ఆలయంలో విజయవాడలో ఎలా జరుగుతున్నాయో ప్రతి సంవత్సరం శరన్నవరాత్రి మహోత్సవం జరుగుతున్నాయి. అమ్మవారు ప్రతిరోజు మనకి వివిధ అలంకరణలతో మనకైతే విశేషంగా దర్శనమిస్తున్నారు. మనకి ఘనంగా ఊరేగింపు జరిగింది. సరస్వతీదేవి అవతారం రోజు విద్యార్థులందరికీ అమ్మవారి పూజ చేసి అమ్మవారి దర్శనం పొంది మనకైతే ఇక్కడ పుస్తకాలు ఉచితంగా ఇచ్చారు. ఉదయం సాయంత్రం సహస్రనామ కుంకుమార్చనలతో అమ్మవారికి రోజు పూజలు జరుగుతున్నాయి. ఏ ఈ పూజలకి భక్తులందరూ విశేషంగా వచ్చి అమ్మవారి యొక్క కృప కరుణ కటాక్ష వీక్షణలు పొందుతున్నారు. అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్లు.
అందరికీ నమస్కారం. లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ ఆలయం వద్ద ప్రతిరోజు శవర్ణ శరన్నవరాత్రులు అది ఘనంగా జరుగుతున్నాయి. అలాగే అమ్మవారు ప్రతి ప్రతిరోజు ఒక్కొక్క అలంకరణలో మాకు దర్శనమిస్తున్నారు. అలాగే ప్రతి కమిటీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మాకు బాగా సహకరించారు.
జై దుర్గా, జై జై దుర్గా. అనకాపల్లి జిల్లా లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారి దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా రోజుకొక అవతారంలో ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ గారి ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా అత్యంత వైభవంగా అలంకరణలు చేస్తున్నారు. అలాగే మనం ప్రతి సంవత్సరం కూడా ఊరేగింపు అత్యంత వైభవంగా చేసుకుంటాం. ఈ ఊరేగింపుకి విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా మా ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ తరపున పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీ అందరి సహాయ సహకారాలు ప్రతి సంవత్సరం కూడా మాకు ఆలయ కమిటీ వారికి, ఉత్సవ కమిటీ వారికి ఎలాగే అందిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే వైజాగ్ వాస్తవ్యులు లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారి వద్ద దేవాలయంకు వచ్చేసి వాళ్ళ మనసులో కోరిక కోరుకున్నారు. ఆ కోరిక నెరవేరితే అమ్మ నీకు వెండి కిరీటం చేసి ఇస్తామని చెప్పారు. అలాగే వాళ్ళ కోరిక అమ్మవారు లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న అమ్మవారిని అడగడమే లేటు, వాళ్ళ కోరిక నెరవేర్చారు. ఆ వాళ్ళు అమ్మవారికి కోరిన కోరిక వెంటనే నెరవేరినందుకు అమ్మవారు దుర్గా బిందు దంపతులు అమ్మవారికి వెండి కిరీటం ఇచ్చారు. వారికి కూడా మా ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ తరపున పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీ అందరి సహాయ సహకారాలతో ఈ దసరా శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా చేసుకున్నాం. మీరు ప్రతి సంవత్సరం కూడా మా ఆలయ కమిటీకి, ఉత్సవ కమిటీకి డోనర్స్ అందరూ కూడా ఎలాగే సహకరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. ఈ ఊరేగింపుకి ధన సాయం చేసినటువంటి వారు బొడ్డేడ వెంకటేష్ గారు, దేశెట్టి నారాయణరావు గారు, ముప్పన లింగేశ్వరరావు గారు, కొంతాల వాసు గారు, పరవాడ సురేష్ గారు, అంబటి మోహన్ రెడ్డి గారు, వీరందరికీ కూడా మా కమిటీ తరపున పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఆలయ వ్యవస్థాపకులు గొర్లి రాము గారు, ఏపూరు రమేష్ గారికి కూడా మా ఉత్సవ కమిటీకి ఎంతో సహకరించిన ఆలయ వ్యవస్థాపకులు రాము గారికి, రమేష్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. జై దుర్గా, జై జై దుర్గా.